హాయ్ అండి, ఈరోజు అరటి పువ్వుతోటి కోఫ్తా కర్రీ చేయబోతున్నానండి. ఇదండి, ఇందులో చాలామంది ఇదంతా కూడా తీసేస్తారండి. ఫ్రెష్గా ఉన్నదానికైతే మనము ఇదిగోండి ఈ లోపల ఉన్నటువంటి ఈ పొడుగ్గా ఉంది కదండి, ఇది ఒక్కటి తీసి పడేస్తే చాలండి, మిగతా అంతా కూడా వేసుకోవచ్చు. ఇది గాలి తగిలినప్పుడు చాలా నల్లగా అయిపోతుంటుంది, దానివల్ల మనకి నష్టమేం లేదండి. మనం ఇదంతా కూడా వేసుకోవచ్చు. ముదిరింది తీసి పడేసి లేతకున్నది ప్రతి ఒక్కటి మనం వేసుకోవచ్చండి. ఇప్పుడు ఈ విధంగా నేను అన్నిటిని తీసేసి చేసుకుంటున్నాను. ఇప్పుడు ఇవన్నీ తీసి కట్ చేసిన తర్వాత చిన్న చిన్న ముక్కల కింద కట్ చేసుకోండి. ఈ వీటిల్లోని ఇదిగోండి, ఇది కానీ కొంచెం గట్టిగా ఉన్నట్లయితే లేతగా ఉంటే వేసుకోండి, గట్టిగా ఉంటే మటుకు వేయకండి. అంటే అది ఉడకడం కొంచెం కసపిస్ అని అంటుంటుంది. ఇదిగోండి, పువ్వుని నేను చిన్న చిన్న ముక్కలకి కట్ చేసుకొని శుభ్రంగా కడిగి కొంచెం ఉప్పు నీళ్ళు వేసుకొని తీసానండి. తీసి పెట్టుకుని నీళ్ళు పిండేసుకుని తర్వాత ఒక 4-5 తెల్లగడ్డపాయలు, అలాగే చిన్న అల్లం ముక్క, ఒక పట్ట ముక్క, 2 లవంగాలు, 2 పచ్చిమిరపకాయలు అండి, ఒక 3 స్పూన్లు శనగపిండి తీసుకున్నానండి. ఇప్పుడు నేను వీటిని అన్నిటిని మిక్సీకి వేసి రౌండ్ బాల్స్లా చేసుకుంటానండి.
వాటితో పాటు కొంచెం కొత్తిమీర, పుదీనా, సాల్ట్ కూడా నేను యాడ్ చేసుకుని మిక్సీలో వేసుకుంటానండి.
ఇదిగోండి, నేను మిక్సీకి వేసి వాటిని బాల్స్లా చేసి పెట్టుకున్నానండి. ఇప్పుడు వీటిని డీప్ ఫ్రై చేసి పెట్టుకుంటాను. ఇదిగోండి, అలా డీప్ ఫ్రై చేసుకున్నాను. చాలా టేస్ట్ ఉంది, ఉత్తి కూడా తినేయచ్చండి, చాలా టేస్ట్గా ఉంటాయి. ఇప్పుడు మనం కర్రీ చేసుకుందామండి. కర్రీ చేసుకోవడానికి 3 ఉల్లిపాయలు, అలాగే 2 టమాటాలు, ఒక పచ్చిమిరపకాయ, 3 లవంగాలు, ఒక యాలకాయ, 2 పట్ట ముక్కలు, సోంపు కొంచెము, వెల్లుల్లి, అలాగే అల్లము చిన్న ముక్క అండి తీసుకుంటున్నాము. వీటిలోని అల్లము, వెల్లుల్లి, సోంపు, పట్ట, లవంగ, యాలకి, ఒక ఉల్లిపాయ, ఒక టమాటాని మిక్సీలో వేసుకుంటానండి. మిగతా వాటిని చిన్న చిన్నగా కట్ చేసి పెట్టుకుంటాను.
చిన్న టెంకాయ అండి, దాంట్లో సగం పెంచి నేను మిక్సీకి వేసి పేస్ట్ చేసుకుంటున్నానండి. కొబ్బరి ముక్కలు కట్ చేసుకున్న తర్వాత పైన ఈ తోలు తీసేయండి.
ఎందుకంటే ఈ తోలు వల్ల అరగదండి, చిన్నపిల్లలకు కూడా సరిగ్గా అరగదండి. తొక్కు తీసుకొని మనం వేసుకుంటేనే బాగుంటుంది. అల్లము, వెల్లుల్లి, లవంగ, పట్ట, సోంపు, ఒక ఉల్లిపాయ, టమాటా మిక్సీలో వేసుకున్నానండి. ఇది మిగతా 2 ఉల్లిపాయలు కట్ చేసుకున్నాను. ఒకటి టమాటా ముక్కలు కట్ చేసుకున్నానండి. అలాగే కొబ్బరి కూడా పేస్ట్ చేసి పెట్టుకున్నానండి నేను. ఇప్పుడు నేను ఎలా చేయాలో ఇదిగోండి, ఆయిల్ వేసుకున్నాను పొయ్యి మీద పెట్టుకుని. అలాగే ఫస్ట్ ఒక పచ్చిమిరపకాయ, ఉల్లిపాయలు, దోరగా వేయించుకోండి. ఉల్లిపాయలు దోరగా వేగిపోయాయి. ఇప్పుడు అల్లం వెల్లుల్లి పేస్ట్ ఉంది కదండి, అది వేసుకుంటున్నాను. వేసుకొని చిన్న మంట మీద మనము ఉడికించుకుందాము. ఆయిల్ బయటకు వచ్చేలాగా మనం వేయించుకుందామండి. ఇదండి పచ్చివాసన పోయేలాగా వేయించుకున్నాను. ఇప్పుడు టమాటాలు ఉన్నాయి కదండి, అవి కూడా వేసేసి మనం వేగనిద్దాము. ఇదిగోండి, కూరకి సరిపడినంత ఉప్పు, పసుపు, మిరప్పొడి తీసుకున్నానండి. ఇప్పుడు వీటిని నేను కూరలో కలుపుతానండి. ఇప్పుడు ఇదిగోండి, బాగా టమాటాలు కూడా వేగిపోయాయి. ఇప్పుడు కొబ్బరి మిక్సీకి వేసుకున్నానండి, ఇదంతా వేసుకుంటున్నాను. వేసుకుని ఒక 5 నిమిషాల తర్వాత మనం చేసుకున్నటువంటి అరటి పువ్వు కోఫ్తా బాల్స్ అండి దీంట్లో వేసుకున్నాము. మళ్ళీ వాటర్ కూడా అవసరమైన వాటర్, అంటే కొబ్బరి మిక్సీలో వేసాం కదండి ఆ వాటరు.
ఇవన్నీ బుడగలు వస్తున్నాయి కదా, అంటే కూర దగ్గరికి అయింది. ఇప్పుడు ఇదిగోండి కోఫ్తా బాల్స్ వేసుకున్నానండి. ఇది కొంచెం దీంట్లో బాగా ఉడికేలా ఒక 5 మినిట్స్ ఉంచి ఆపేయండి. కూర రెడీ అయిపోయిందండి. ఇది ఒక బౌల్లోకి తీసుకుంటాను. ఎలా ఉందో టేస్ట్ చేసి మీకు చెప్తాను. ఇదిగోండి కర్రీ రెడీ అయిపోయింది. ఎలా ఉందో తిని చూపిస్తానండి, చూడండి. చాలా బాగా కుదిరిందండి. మీరు కూడా ట్రై చేయండి, చాలా టేస్ట్గా ఉంది. అరటి పువ్వు వల్ల మనకి చాలా ఉపయోగాలు ఉన్నాయి కనుక మీరు ఖచ్చితంగా తయారు చేయండి. కూరని రెడీ చేసుకొని.